బ్యాట్ గుర్తు అమ్మా. వార్డ్ మెంబర్ వార్డ్ మెంబర్ బీరో గుర్తు ఉంటుందమ్మా.
సర్పంచ్ బ్యాట్
పిల్లలకు బుక్కులు కానీ పెన్సిళ్ళు కానీ పదో తరగతి పిల్లలకు తీసుకొచ్చడానికి కానీ ఎన్నెన్నో చేస్తున్నాడు కాబట్టి అవన్నీ మీ దృష్టిలో పెట్టుకొని అడగక ముందుకే చేస్తున్నాడు కాబట్టి కూడా మనమే ఒక ఓటేసి గెలిపించుకుందాం. మరి సర్పంచ్గా బ్యాట్ గుర్తుకేయాలి, వార్డ్ మెంబర్గా బీరో గుర్తుకేసి గెలుపుకుందాం, సరేనా?
వాళ్ళు వీళ్ళు వస్తే సీఎం తక్కువ
పాట ఊరికి చెప్పాలి. మనం అది ఐదో నెంబర్లో ఉంటుంది, లాస్ట్ నెంబర్ మనదే. ఇంకా ఎక్కడ పోకుండా కింద
అక్క బ్యాట్ గుర్తు వచ్చింది సర్పంచ్ది, వార్డ్ నెంబర్దేమో బీరువా గుర్తు వచ్చింది.
బీరో గుర్తు వచ్చింది,
వార్డ్ నెంబర్ది బీరువా గుర్తు.
వార్డ్ నెంబర్ బీరో గుర్తు
ఒకసారి అవకాశం ఇవ్వండి.
చేస్తామమ్మా, చేస్తాను.
చేస్తాం.
కొట్టుకోరా నెంబర్.
నెంబర్ తీసుకో.
వాళ్ళు వచ్చి ఇందాక చెప్తే మర్చిపోయావు.
ఆన్యం పలక,
ఇట్లా ఉంటా సో కాగితం మీద
ఆన్యం పలక కదా. ఇంకా ఈ రెండో గుర్తు పెట్టుకోవాలి చూడు.
ఒకటి బ్యాటు. మర్చిపోయావు.
మేము ఒప్పుకున్నాం. ఇంట్లోకెళ్ళి డ్రైనేజీలు లేవంట, డ్రైనేజీలు లేవంట,
డ్రైనేజ్ లేదట.
మురికి కాలువ, మురికి కాలువ నెంబర్ లోపల ఐదోది బీరో గుర్తు ఉంటుందమ్మా.
మురికి కాలువ లేవు లేవు.
వేసి జర ఏమైనా ఉంటే అన్ని మళ్ళీ పనులు చేస్తాం.
రెండు పేపర్లు ఇస్తారు వాళ్ళు, ఒక దాంట్లో బ్యాట్ మీద, ఒక దాంట్లో బీరో మీద.
బీరో ఉంటుంది, రెండు పేపర్లు ఇస్తారు, ఒకటి వైట్ పింక్ కలర్ ఇస్తారు.
మూడో నెంబర్ చూడే, మూడో నెంబర్
కలర్ మీదనే బ్యాట్ ఉంటుంది, వైట్ కలర్ మీదనే బీరో ఉంటుంది. ఇది మూడో నెంబరు, బీరోనేమో ఐదో నెంబర్.
మర్చిపోయా నిరంజన్?
వార్డ్ నెంబర్ బీరువా,
సర్పంచ్ది బ్యాటు, వార్డ్ నెంబర్ది బీరువా.
వార్డ్ నెంబర్ బీరువా.
రెండు పేపర్లు ఇస్తారు, ఒక దాంట్లో బ్యాటు.
మళ్ళా ఇప్పుడు ఏదో గుర్తు రాలేదమ్మా.
కాదమ్మా, గ్యాస్ గుర్తుకేస్తాం.
ఎన్నడో గుర్తు రాలే.
బయటికి వెళ్తూ.
ఏమో గులాబీ గుర్తు, రెండు గుర్తులు గుర్తుపెట్టుకోండి. ఏ గుర్తుపెట్టుకోకండి. సరేనా?
పర్వాలేదు.
మీ గేరులకు అదే మాట ఇచ్చినాం, పక్కా చేస్తామని.
బీరో గుర్తుకు బ్యాట్ గుర్తుకు.
ఒకసారి వేసి మీ ఓటు చూడండి, మీ గేరుకి చెప్పినాం ఫస్ట్ ఊరుగడ్డల.
లేకుంటే ఇంటికాడ నువ్వు
ఇంకా నేను పోతుంటే డిస్టర్బెన్స్ చేయాలని
अच्छा अच्छा, डाल डाल दिला डाल दिला।
కాదరకు పోలేము.
भगवान पर नहीं डाले तो लगान पर डाले। कितने दिन लगान खाना।
ఏకు సర్పంచ్ కా బ్యాట్,
రెండు పేపర్లు ఇస్తారు, ఒకటి బీరువా, ఒకటి బ్యాటు.
సరేనా?
వద్దు వద్దు.
సర్పంచ్ కా బ్యాటు, వార్డ్ నెంబర్ కా అల్మారి బీర్వా.
భాస్కర్ ఫోటోదేమా
అన్నకి జననకి
పోయినా అందరం బాగానే.
ఎవరు వచ్చినా అదే చెప్పాలి, ఎవరేం చేయరు.
వినయ్, పతంగ కుదర.
ఆ? ఒక ఫోటో తీ.
నెంబరు బీరువా, బీరువా గుర్తు వచ్చింది. ఇది బ్యాటు.
మూడో నెంబర్, ఐదో నెంబర్
గుర్తు పెట్టుకో, బ్యాట్ మూడో నెంబర్.
చెప్పిరా ఇంకొకటిగా అన్నా. వాళ్ళని అడిగినా కానీ పట్టించుకోరు. వాళ్ళు నాకన్నా పెద్దోళ్ళు కదా. నువ్వు అడగొచ్చు నన్ను, నాతో కొట్లాడొచ్చు, నువ్వు ఓటేయి, నీ సమస్య నేను పరిష్కరిస్తాను.
రెండు ఓట్లు.
రెండే బ్యాటు,
రెండు రెండు గుర్తులు ఇస్తారు మీకు.
రెండు అంటే పిల్లలు అవుతుంది నాకు తెలిసి. ఒక్క లక్ష రూపాయలు ఇస్తే అవున గోడలే దులుపుకొని కప్పేసుకుంటా. నిన్ను లక్షలు తెచ్చి నేను తింటా, నువ్వు పేదోడు. ఇవరకు నేను ఐదేండ్లు మరి జర దిక్కు తిరిగిన, తిరిగితే నన్ను ఈ పరిస్థితిన చేసిండ్రు.
ఈ రెండు ఓట్లు బ్యాటు మీనయి, బీరువా గుర్తు మీనయి. తర్వాత వచ్చి నన్ను అడుగు, గెలిచినాక నేను చేస్తానా చేయనా చూడు.
వాటిలో వాడు ఉందా?
ఉంది ఉంది.
నేను మాట అంటే మాట తప్పే మనిషిని కాను. ఐదేండ్ల నుండి నేను.